Welcome to MG9 news. Kurnool జిల్లా కోసిగి మండలంలో సయ్యద్ మహబూబ్ బాషా నూతన ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టారు. తుగ్గలి మండలం నుంచి కోసిగి మండలానికి బదిలీపై వచ్చిన ఎంపీడీఓ మహబూబ్ బాషా మండలంలోని పంచాయతీ కార్యదర్శితో సమావేశం నిర్వహించి మండల పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మండలంలో నెలకొన్న అభివృద్ధి సమస్యలను తెలుసుకుని సచివాలయ సిబ్బంది సమయపాలన పాటించాలని పంచాయతీ కార్యదర్శుల సమావేశంలో సూచించినట్లు మీడియాకు తెలిపారు. మండలంలోని అన్ని గ్రామాల్లో నీటి సమస్య, పారిశుద్ధ్య సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని, ప్రభుత్వ ఆదేశాలతో సచివాలయాలలో ప్రజా సమస్యలు తీరేలా చర్యలు తీసుకుంటామని, అన్ని గ్రామాల్లో శానిటైజేషన్ చేయించి రోగాలు దరిచేరకుండా చర్యలు తీసుకుంటామని నూతన ఎంపీడీఓ సయ్యద్ మహబూబ్ బాషా తెలిపారు. సాధారణ బదిలీలో భాగంగా తుగ్గలి మండలం నుంచి మండలానికి నూతన ఎంపీడీఓగా విచ్చేసిన సయ్యద్ మహబూబ్ బాషాను కార్యాలయ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీలు శాల్వాలు, పూలమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. MG9 TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
సయ్యద్ మహబూబ్ బాషా. నేను తుగ్గలి మండలం నుంచి ఇక్కడికి ప్రమోషన్ మీద ఎంపీడీఓగా కోసిగికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ముందుగా పంచాయతీ సెక్రటరీతోనే మీటింగ్ పెట్టుకున్నాము. ఇక్కడ సచివాలయం స్టాఫ్ యాక్చువల్గా తక్కువ ఉన్నారు. సో ఉన్న స్టాఫ్తోనే మనం ప్రోగ్రెస్ అంతా తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ కూడా కొంచెం సమయపాలన పాటించేటట్లు చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి వచ్చినప్పుడు పని జరిగేటట్లు చూడమని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. పంచాయతీ సెక్రటరీలకు కూడా డ్రింకింగ్ వాటర్, శానిటేషన్, ఆ తర్వాత చెత్త నుండి సంపద కేంద్రాలకు సంబంధించి క్లాప్ మిత్రాలు వాళ్ళకన్నీ సంబంధించి వాళ్ళకు కూడా మీటింగ్లో అన్ని వివరాలు వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళ సమస్యలు ఏమున్నాయో కూడా కొంచెం తెలుసుకోవడం జరిగింది. సో తర్వాత అన్ని సచివాలయాలు అన్ని విజిట్ చేసిన తర్వాత యాక్చువల్గా రిపోర్టులో ఏముంది, మనం ఎక్కడ వెనకబడి ఉన్నాము అనేది చూసుకొని గవర్నమెంట్ కార్యక్రమాలు ఏవైనా కానీ మనము 100% మన మండలంలో సక్సెస్ఫుల్ అయ్యేటట్లు చేస్తాం.